ఏపీలో కొత్త రాజకీయ సమీకరణాలు మొదలయ్యాయి. ఢిల్లీ వేదికగా జగన్ చేసిన ధర్నా అనంతరం కొత్త లెక్కలు మొదలయ్యాయి. గత 5 ఏళ్ల కాలంగా అవసరమైన సమయంలో NDA కు మద్దతిస్తూ వస్తున్న జగన్ రూటు మార్చారు. ఇప్పుడు TDP, Janasena NDA లో భాగస్వాములుగా ఉండటంతో జగన్ ఇండియా కూటమి వైపు చూస్తున్నారు. ఢిల్లీలో కూటమి పార్టీలు జగన్కు మద్దతిచ్చాయి. ఈ సమయంలో Congress పై జగన్ తన వైఖరి తేల్చి చెప్పారు. ఢిల్లీలో జగన్ ధర్నాకు ఇండియా కూటమి పార్టీలు మద్దతుగా నిలిచాయి. Congress నుంచి ఏ ఒక్కరూ హాజరు కాలేదు. ఇండియా కూటమి నేతలు తమతో కలిసి రావాలని జగన్ను ఆహ్వానించాయి. ఈ అంశంపైన జగన్ స్పందించారు. తాము BJP, Congress తో సహా అన్ని పార్టీలను మద్దతుగా నిలవాలని ఆహ్వానించామన్నారు. అయితే ఇండియా కూటమి నుంచి Congress మినహా మిగిలిన పార్టీలు వచ్చాయని చెప్పారు. దీనికి కారణం Congress చెప్పాలన్నారు. రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు ఎలా టచ్లో ఉన్నాడు అనేది Congress పార్టీ చెప్పాలని వ్యాఖ్యానించారు. తమకు మద్దతుగా నిలిచిన పార్టీలకు తాము అండగా నిలుస్తామని జగన్ స్పష్టం చేశారు. దీంతో ఈ నెల 30న ఢిల్లీ వేదికగా జరిగే ఇండియా కూటమి నిరసనకు వైసీపీ హాజరుపైన ఆసక్తి పెరుగుతుంది. కేజ్రీవాల్ ఆరోగ్యం క్షీణించినా ఆయనపై కనికరం చూపడం లేదని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. కేంద్రం తీరుకి వ్యతిరేకంగా ఈ నెల 30న ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద కూటమి నేతలు ఆందోళనకు సిద్ధమయ్యారు. జగన్ ధర్నాకు ఆప్ నేతలు మద్దతు పలికారు. దీంతో ఆప్ ఆందోళనలో వైసీపీ పాల్గొంటుందా లేదా అనేది తేలాల్సి ఉంది. Congress తమకు మద్దతిచ్చేందుకు ఎందుకు రాలేదని జగన్ ప్రశ్నించడం ద్వారా ఆ పార్టీ ముందుకు వస్తే తాను సానుకూలంగా ఉన్నాననే సంకేతాలు ఇచ్చినట్లు కనిపిస్తుంది. అదే సమయంలో రాజకీయ ప్రత్యర్థి NDA లో ఉండటంతో జగన్ నిర్ణయంపైన స్పష్టత రావాల్సి ఉంది. రాజ్యసభలో వైసీపీ కీలకంగా ఉంది. అటు NDA కు దూరమై ఇక ఇండియా కూటమితో కలుస్తారా, తటస్థంగానే అంశాల వారీగా వ్యవహరిస్తారా అనేది తేలాల్సి ఉంది. ఈ నెల 30న ఢిల్లీలో ఇండియా కూటమి ఆందోళనకు వైసీపీ హాజరవుతుందా లేదా అనే నిర్ణయం ఆధారంగా ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.